Hello viewers, good evening all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 last బ్యాచ్తో complete అయిపోయింది. Tally Prime present 6.1 plus advanced Excel కాన్సెప్ట్స్తో Tally Prime 6.1 plus advanced Excel online new batch June 25th నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ 25th నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ ఆర్ తెలంగాణలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అకౌంటెంట్ జాబ్ చేయాలని ఉన్నా, మీకు ఒకవేళ ఓన్ బిజినెస్లు ఉంటే ఓన్ బిజినెస్లు మెయింటైన్ చేసే కెపాసిటీ మీలో ఉన్న, టాలీ సాఫ్ట్వేర్ మీద వర్క్ చేయాలనుకున్నా మీరు కంపల్సరీగా ఈ యొక్క ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ఓకే, యాజ్ యూజువల్ మీరు ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, అకౌంట్స్ గురించి basic to expert level training కావాలి అనుకుంటే, మీరు ఇంటర్వ్యూస్ మీరే ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. జూన్ 25వ తారీఖు నుంచి Tally Prime 6.1 plus advanced ఎక్సెల్తో new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. Still now last batches miss అయిన వాళ్ళు లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలనుకున్నా, ఇంటర్వ్యూస్ని సింపుల్ వేలో మీరు క్రాక్ చేయాలనుకున్నా మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఏపీ ఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో వారు యూట్యూబ్లో చూడకుండా లైవ్లో నేను క్లాసెస్ నేర్చుకోవాలి, ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా నా ఓన్గా జాబ్ తెచ్చుకునే కెపాసిటీ నాకు రావాలి అని ఇంటెన్షన్ ఉన్నవాళ్ళు, అకౌంటెంట్ జాబ్ ఇష్టం ఉన్నవాళ్ళు, అది స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా కూడా ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మనకి కోర్సు డీటెయిల్స్కి వచ్చినట్లయితే కోర్సుని 2 మాడ్యూల్స్గా మనం డివైడ్ చేయడం జరిగింది. సో ఒక మాడ్యూల్ 5000 ఉంటుంది, మరొక మాడ్యూల్ 8000 ప్యాకేజ్ ఉంటుంది. 5000 మాడ్యూల్లో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally ISO certification, advanced Excel ISO certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, Tally Prime, advanced Excel, GST filing, e-way bill, e invoice, best resume preparation, 100% job assistancy, live recording sessions, ఇవన్నీ కూడా మీకు కోర్సులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కోర్సు మనకి 35 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్, 40 to 1 hour టైమింగ్లో మనకి క్లాస్ టైమింగ్స్ ఉంటాయి. Evening 8 PM to 9 PM batch start అవుతుంది. Evening 8 PM to 9 PM. Limited seats 13, like 15 ఉంటాయి. 15 నుంచి 20 లోపల మనము బ్యాచ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా, మీరు జాయిన్ అవ్వాలనుకున్నా నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఇవి 5000 ప్యాకేజీలో ఇచ్చే బెనిఫిట్స్. తర్వాత 8000 ప్యాకేజీ మీరు వచ్చినట్లయితే, లైక్ ఇక్కడ డైరెక్ట్గా టాలీ కంపెనీ నుంచి మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ మీ మెయిల్కి రీచ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత 1 month original Tally license rental అనేది మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు రెగ్యులర్గా డైలీ రికార్డింగ్ వీడియోస్ మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు మీకు e content, job portal, online assessments ఇవన్నీ కూడా మీరు కంపల్సరీగా మీ మెయిల్కి డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, మీరు గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారని తెలుసుకోవాలనుకుంటే, ఫ్యూచర్లో మీరు బిజినెస్ మ్యాన్స్ అవ్వాలనుకుంటే, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ మనకి 15 నుంచి 20 వరకు తీసుకోవడం జరుగుతుంది. జూన్ 25వ తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ మనకి 15 నుంచి 20 వరకు తీసుకుంటాను. ఈ స్టిల్ now మీరు ఎన్రోల్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు 5000 బ్రౌచర్ పంపిస్తాను, 8000 బ్రౌచర్ పంపిస్తాను. ఓకే, సో వీటిలో మీకు లైక్ కోర్స్ ఇండెక్స్ ఏంటనేది కూడా మీకు పంపిస్తాను. Global certification, internship certification, original Tally license ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే tally course మీరు నేర్చుకోవాలనుకుంటున్నారో, మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. 100% బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, మనకి తెలంగాణ ఎక్కడ జాబ్స్ ఉన్నా మనకి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఏ జాబ్ అలర్ట్ వచ్చినా కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వర్చువల్ డ్రైవ్కైనా వెళ్ళొచ్చు, వాకింగ్ ఇంటర్వ్యూస్కైనా వెళ్ళొచ్చు. ఈ ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సార్ నేను కామర్స్ కాదు, నేను కామర్స్ నాన్ కామర్స్ స్టూడెంట్స్ని, నేను బీఎస్సీ, బీఏ, బీటెక్, ఎంటెక్ చదివాను, నేను ఈ కోర్స్ నేర్చుకోవచ్చా? సార్ నా ఏజ్ 40 ఇయర్స్, 45 ఇయర్స్, నేను టాలీ నేర్చుకోవచ్చా అన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే సమాధానం చెప్తున్నాను. సో టాలీ అనేది మీరు ఎంఎన్సీ కంపెనీస్లో పనిచేసేది కాదు, middle scale industries, small scale ఇండస్ట్రీస్లో work చేసే సాఫ్ట్వేర్. కాబట్టి ఏజ్తో మ్యాండేటరీ కాదు. 45 ఇయర్స్ వరకు మీకు లెర్నింగ్ చేసే కెపాసిటీ మీకుంటే నేర్పించే బాధ్యత నాకుంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీకు కోర్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుగులోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకునేంత వరకు, తర్వాత ప్రతిదీ మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీరే ఓన్గా టాలీ సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని ప్రాక్టీస్ చేసే లెవెల్కి మనం సబ్జెక్ట్ అనేది ఇస్తాము. డేటా తీసుకుని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు కంటెంట్ అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకున్నా, లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నా, మీకు 8000 మాడ్యూల్ కావాలా, 5000 మాడ్యూల్ కావాలా, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఈ ఫెసిలిటీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదు ఇవి రెండు కాకుండా ఇంకా ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే అమెజాన్లో మెటీరియల్స్ మనకి పర్చేజ్ చేయండి. 999తో మనకు మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ ప్రాక్టికల్ మెటీరియల్ మీ దగ్గర పెట్టుకొని ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మీకు నేను కల్పించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఏపీ are తెలంగాణలో ఎక్కడైనా కూడా మీరు నేర్చుకునే ఇన్స్టిట్యూషన్ అనేది డైరెక్ట్ టాలీ కంపెనీ ఆథరైజ్డ్ సెంటరా కాదా, టాలీ ఆథరైజ్డ్ ట్రైనరా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. I'm the Tally authorized institution, like Lokesh Infotech అనేది మనకి Tally authorized center. I'm the Tally certified trainer, one and only or AP or Telangana. So నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను. ఓకే, సో లోకేష్ ఇన్ఫోటెక్ డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ అండర్లో సర్టిఫైడ్ అయిన ఇన్స్టిట్యూషన్. ఒరిజినల్ కంటెంట్ మనం నేర్పించడం జరుగుతుంది. ఏపీ తెలంగాణ స్టూడెంట్స్కి మనము proper direct Tally education private limited provide చేసిన ఇండెక్స్ ఏదైతే ఉంటుందో ఆ ఇండెక్స్ ప్రకారంగా మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. జాబ్స్ ఎక్కడెక్కడెక్కడ మనం సపరేట్ పోర్టలే మీకు డైరెక్ట్ టాలీ కంపెనీ వాళ్ళు ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు, అంతకుమించి మీరు ఏమీ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుని మీరు మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది.
సో కాబట్టి మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే జూన్ 25వ తారీఖు నుంచి Tally Prime with GST like 6.1 plus advanced Excel మీకు నేర్పించడం జరుగుతుంది. సో మనకి 8000 ప్యాకేజ్లో 45 డేస్ ఉంటుంది. Okay, Tally original license, global certification, డైరెక్ట్గా మీ డీటెయిల్స్ డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ పోర్టల్లోనే సేవ్ అవుతాయి. మీరు ఏ గవర్నమెంట్ పోర్టల్లో మీ సర్టిఫికేషన్ నెంబర్ సెర్చ్ చేసుకున్నా మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్ టాలీ కంపెనీ సర్వర్లోనే ఉంటాయి. గ్లోబల్ సర్టిఫికేషన్, మీరు ఫారెన్కి వెళ్ళినా కూడా ఈ యొక్క సర్టిఫికేషన్ ఉపయోగపడుతుంది. సో మీరు లోకల్గా కానీ నాన్ లోకల్గా కానీ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీరు నేర్చుకునే ఇన్స్టిట్యూషన్ అనేది ఆథరైజ్డ్ సెంటరా కాదా, ఆథరైజ్డ్ టాలీ సర్టిఫైడ్ ట్రైనరా కాదా అనేది చూసుకొని మీరు జాయిన్ అవ్వండి. నేను ప్రౌడ్గా చెప్పగలుగుతాను, లోకేష్ ఇన్ఫోటెక్ టాలీ ఎడ్యుకేషన్ అండర్లో సర్టిఫికేషన్ పొందిన ఇన్స్టిట్యూషను. మనము సేల్స్, సర్వీసు, కస్టమైజేషన్, ట్రైనింగ్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం. మీకు సింగిల్ యూజర్ టాలీ లైసెన్స్ కావాలన్నా, మల్టీ యూజర్ టాలీ లైసెన్స్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే ట్రైనింగ్తో పాటు ఒరిజినల్ టాలీ సాఫ్ట్వేర్ కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా రియల్ టైంలో డౌట్స్ ఉన్నా సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీ క్లయింట్స్కి రిక్వైర్మెంట్ విధంగా ఏదైనా మీకు టాలీలో మాడిఫికేషన్స్ కావాలన్నా కస్టమైజేషన్ కూడా మనం చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తాం. తర్వాత ఇండెక్స్కి వచ్చినట్లయితే GSTR 1 filing, GSTR 3B filing, e-way bill, e invoice, TDS, TCS, cost centers, bank reconciliation statement, payroll, inventory management, foreign currency, GST, debit note, credit note, trading company, service company, partnership company. Okay, so తర్వాత మీకు bill of material, point of sales, purchase quotation, sales quotation, purchase order, sales order, godown stock transfers, price list, batch wise, మనకి hospital accounting, college accounting, interest calculation, accounts payable, accounts receivables, groups and ledgers, voucher type keys, fundamentals of accounts, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 నుంచి 20 వరకు తీసుకుంటాను. సో మీరు ఇంట్రెస్ట్ అయి ఉండి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండి మీకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలి, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ తీసుకోవాలి, ప్రాపర్గా సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుని నేను ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ మీకుంటే మీరు నా యొక్క లైవ్ సెషన్స్లో మీరు 5000 ప్యాకేజ్ కానీ 8000 ప్యాకేజ్లో కానీ మీరు జాయిన్ అవ్వచ్చు.
Yeah, done guys. నా యొక్క మొబైల్ నెంబర్, యా డన్ గైస్, నా యొక్క మొబైల్ నెంబర్ 63026302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఓకే, 6302514887, 6302514887 ఇది నా నెంబర్. వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ పంపిస్తాను. అవి చూసుకొని మీకు ఓకే అనిపిస్తే, జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇమీడియట్గా మీ యొక్క నేమ్స్ ఇచ్చేసి ఎన్రోల్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me tally Lokesh. Bye.